గత 18 నెలలుగా బంగ్లాదేశ్కు చీఫ్ అడ్వైజర్గా ఉన్నటువంటి మొహమ్మద్ యూనస్ పోతూ పోతూ కూడా భారత్ పైన తన వ్యతిరేకతను వెళ్ళగక్కాడు. మరొకసారి భారత్ను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశాడు. కొత్త ప్రభుత్వం కొలువుదీరినటువంటి నేపథ్యంలో తారిక్ రెహమాన్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి నేపథ్యంలో తారిక్ రెహమాన్తో పాటు కొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ఇతను ఫేర్వెల్ స్పీచ్లు, దానికంటే ముందు జరిగినటువంటి ఫేర్వెల్ స్పీచ్లో మొహమ్మద్ యూనస్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ ఇండిపెండెంట్గా ఇక నుంచి నిర్ణయాలు తీసుకుంటుంది, ఇది ఒక కొత్త శకం, ఒక కొత్త ఎరా మొదలు కాబోతుంది. ఏ దేశానికి సూచనలు కానీ సలహాలు కానీ మేము తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, మేము ఇండిపెండెంట్గా ఎదగాలనుకుంటోంది బంగ్లాదేశ్ అన్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు ఆయన ప్రసంగంలో ఈ సెవెన్ సిస్టర్ స్టేట్స్ని ఉద్దేశించడం, దాంట్లో కలిపి మాట్లాడడం అనేది డెఫినెట్గా భారత్ను కవ్వించేటువంటి చర్యే, నో డౌట్. ఆయన ఏం మాట్లాడారో చెప్పే ప్రయత్నం చేస్తా. బే ఆఫ్ బెంగాల్ని ఉద్దేశించి విశాలమైనటువంటి సముద్రం బే ఆఫ్ బెంగాల్ మా దేశానికి కేవలం ఒక బౌండరీ మాత్రమే కాదు, ఒక భౌగోళిక సరిహద్దు మాత్రమే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేసుకోవడానికి బంగ్లాదేశ్కు ఉన్నటువంటి ఒక గొప్ప మార్గం అది అని చెబుతూ నేపాల్, భూటాన్, సెవెన్ సిస్టర్స్తో కలిసి ఈ ప్రాంతం ఒక గొప్ప కెపాసిటీ కలిగి ఉంది అని చెప్పి యూనస్ తన ప్రసంగంలో మాట్లాడాడు. ఇక్కడ అభ్యంతరకరమైనటువంటి విషయం ఏంటంటే నేపాల్, భూటాన్ దేశాలు వాటితో కలిపి మరొక ఉప ప్రాంతంలాగా ఈ సెవెన్ సిస్టర్స్ కలిపి మాట్లాడడం అనేది డెఫినెట్గా ఒక భారత్ విషయంలో చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం. ఎందుకు అభ్యంతరకరం అంటే గతంలో కూడా కొన్ని నెలల కిందట ఈ 18 నెలల్లో చాలా అరాచకాలు జరిగాయి అతని పరిపాలనలో. అతను చీఫ్ అడ్వైజర్గా ఉన్నన్ని రోజులు కూడా మైనారిటీలపై దాడులు జరిగాయి, టార్గెటెడ్ కిల్లింగ్స్ జరిగాయి, చాలా జరిగాయి, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. వీటితో పాటు గ్రేటర్ బంగ్లా అనేటువంటి ఒక మ్యాప్ను కూడా విడుదల చేశారు. ఆ గ్రేటర్ బంగ్లా మ్యాప్లో మన దేశంలో ఉన్నటువంటి, మన దేశంలో అంతర్భాగంగా ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలను, పశ్చిమ బెంగాల్, సెవెన్ సిస్టర్స్ ఇలా కొన్ని రాష్ట్రాలను కూడా కలిపేసి ఆ మ్యాప్. ఇప్పుడు చైనా చేసిందంటే సరే విస్తరణకాంక్ష, చైనా పెద్ద దేశం, వాళ్ళకి మనకి చైనాకి భారత్కి సరిహద్దు సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి, దాన్నే భారత్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చినటువంటి మన దేశం 1971లో పోరాటం చేసి, పాకిస్తాన్తో పోరాటం చేసి వీళ్ళ దేశం ఏర్పడడానికి భారతదేశం పెట్టినటువంటి భిక్ష బంగ్లాదేశ్ 1971లో. అలాంటి దేశం ఈ రోజున మన దేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలను తనకు కలిపేసుకుంటూ గ్రేటర్ బంగ్లా అనేటువంటి కాన్సెప్ట్ గురించి మాట్లాడడము, అదే అర్థాన్ని స్ఫురించేలాగా ఈ రోజున మళ్ళీ పోతూ పోతూ కూడా మొహమ్మద్ యూనస్ ఈ గ్రేటర్ బంగ్లా అనేటువంటి కాన్సెప్ట్లో మాట్లాడాడు. డైరెక్ట్గా భారత్ పేరు ప్రస్తావించలేదు, కానీ ఈ సెవెన్ సిస్టర్స్ అనేటువంటి మాట మాట్లాడడము తన ప్రసంగంలో, దాన్ని కూడా ఏదో భారతదేశంలో అంతర్భాగంలాగా కాకుండా ఈ నేపాల్, భూటాన్తో కలిసి ఇది ఒక ఉప ప్రాంతంలాగా మాట్లాడడం అనేది డెఫినెట్గా భారత్ను కవ్వించే చర్యనే.
అండ్ అతను ఇలా మాట్లాడడం ఇది ఫస్ట్ టైం కాదు. గతంలో ఏప్రిల్ 2025లో కూడా చైనా పర్యటనకు వెళ్ళాడు. అక్కడ కూడా ఎలాంటి పిచ్చి ప్రలాపన చేశాడు మహమ్మద్ యూనస్. చైనాకు చాలా హామీలు ఇచ్చాడు, మీకేం పర్వాలేదు, ఆ సెవెన్ సిస్టర్స్ ఏరియాకి వెళ్ళాలి అంటే వాళ్ళకి పెద్దగా వాటర్ యాక్సెస్ లేదు, సీ యాక్సెస్ లేదు, కాబట్టి మా ద్వారానే వెళ్ళాలి. ఏమన్నాడంటే ఈ ప్రాంతంలో సముద్రానికి మేమే రక్షకులం, గార్డియన్ ఆఫ్ ఓషియన్ యాక్సెస్ మేమే రక్షకులం అంటూ బే ఆఫ్ బెంగాల్ని ఉద్దేశించి మాట్లాడాడు. అలాగే చికెన్ నెక్ కారిడార్ గురించి మాట్లాడారు. మేము కావాలంటే మేము ఆ ఈశాన్య రాష్ట్రాలని భారత్ నుంచి వేరు చేయగలం, చైనా కావాలంటే మేము చైనాను welcome చేస్తూ రెచ్చగొట్టినట్టు మాట్లాడినటువంటి మాటలు గతంలోనూ కూడా 2025లో కూడా చేశాడు. మరొకసారి తాజాగా ఫేర్వెల్ స్పీచ్లో కూడా మొహమ్మద్ యూనస్ అదే మాటల్ని మాట్లాడాడు. ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం ఏంటంటే మొహమ్మద్ యూనస్ ఎరా అంతమైపోయింది, ఒక రాక్షసుడి పాలన అంతమైపోయింది అన్నట్టుగా చాలామంది మాట్లాడుకుంటున్నారు. కానీ అతనికి రాబోయే ఈ వచ్చినటువంటి కొత్త ప్రభుత్వంలో కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యతను అప్పచెప్పే అవకాశం ఉందనేది చాలామంది విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. బహుశా ఒక ఎకనామిక్ అడ్వైజర్గా కూడా మొహమ్మద్ యూనస్ పనిచేసేటువంటి అవకాశం ఉంది. అంటే గత ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వానికి పెద్ద తేడా ఏమీ ఉండకపోవచ్చు భారత్ విషయంలో అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. అందుకనే ప్రధానమంత్రి మోదీ గారు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పిలిచినప్పటికీ ఆహ్వానం అందినా కూడా వెళ్ళలేదు. అయితే it's too early to comment. ఎలాంటి విధానాలు ఉంటాయి, కొత్తగా ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ప్రమాణ స్వీకారం చేసింది కాబట్టి వాళ్ళు పాకిస్తాన్ ఎంత దూరమో ఢిల్లీ కూడా అంతే దూరం అన్నట్టుగా మాకు బంగ్లాదేశ్ ఫస్ట్ అంటే అమెరికా లాగా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఏం చేసినా మా దేశ ప్రయోజనాల కోసం మా ప్రజల కోసం చేస్తామని చెప్పి ఇప్పటికే తారిక్ రెహమాన్ ప్రకటించాడు. బట్ భారత్ విషయంలో పర్టికులర్గా తారిక్ రెహమాన్ ఎలాంటి స్టాండ్ తీసుకుంటాడనేది మాత్రం ప్రస్తుతానికైతే పెద్ద అనుకూలంగా వ్యవహరిస్తుందనే ఆశలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. గతంలో కూడా బిఎన్పి ప్రో చైనాగా వ్యవహరించింది, చైనాకు అనుకూలంగా వ్యవహరించినటువంటి పార్టీ, కాంగ్రెస్ పాకిస్తాన్కి కూడా అనుకూలంగా వ్యవహరించినటువంటి పార్టీ. కాబట్టి ఇప్పుడు ఏమైనా మరి మార్పు వచ్చిందా ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఆ పార్టీ వైఖరిలో ఏమైనా మార్పు వచ్చిందా లేదనేది మనకి రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఏదైనా కూడా మొహమ్మద్ యూనస్ ఈ వ్యాఖ్యలు చేయడం అనేది భారత్ చాలా తీవ్రంగా ఖండిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.